నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయం మీద మనము శ్రవణం చేస్తూ ఉన్నాము. తర్వాత శ్రవణం తర్వాత ఏంటి, మననము, అంటే ఆ విషయాన్ని మనం రిఫ్రెష్ చేసుకుంటాము. ఆ తర్వాత ఏంటి, ఆ స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేస్తాము. దాన్నే ధ్యానం అనొచ్చు, మనం ప్రాక్టీస్ చేస్తాం అనుకోవచ్చు. దాన్ని నిధిధ్యాస అంటారు. అల్టిమేట్ ఏమొస్తుంది, సాక్షాత్కారం అంటాడు. ఆ నిధిధ్యాస వల్ల అనుభవం సాక్షాత్కారం అంటారు. సాక్షాత్కారం అంటే ఏం లేదు, ఉన్నదంతా భగవతత్వం అనేటువంటి భావనలో మనం ఏది జరుగుతున్నా మనకి అంటే ఏంటి అంటే రెస్పాన్సిబిలిటీ వద్దని కాదు, మన ద్వారా జరగాల్సిన పని అది కర్తవ్య కర్మ, పరమాత్మతత్వం ఇచ్చినటువంటి పని అని పూజలాగా యజ్ఞంలాగా చేస్తూ మనకు సంబంధించిన విషయంలో అన్నీ పరమాత్మతత్వ ప్రాసెసే కదా అనేటువంటి విషయంగా చూస్తూ ఉండడాన్ని సాక్షాత్కారం అన్నారు. చాలామంది సాక్షాత్కారం అంటే ఎక్కడి నుంచో ఏదో వస్తుంది, స్వర్గం నరకం అవేం చెప్పలేదబ్బా. ఒక్క విషయం మాత్రం ఎంత వండర్ఫుల్ అంటే, మొత్తము సృష్టి మొదలైన తర్వాత, మొదలైందని కూడా అనడానికి లేదు, సృష్టి వ్యక్తం అయిన తర్వాత మనిషి మానసిక శక్తి పెరుగుతూ ఉంది. మానసిక శక్తి అంటే ఏంటి, జ్ఞానశక్తి. అందుకే కదా ఎక్కడో ఆకులు అలాలు కప్పుకుంటున్నటువంటి స్థితి నుంచి మనిషి ఈరోజు ఒక కూర్చున్న చోటకే అన్ని విషయాలు తెచ్చుకొని ప్రపంచంలో ఏ మూల విషయమైనా విత్ ఇన్ సెకండ్స్ చూడగలిగేటువంటి స్థితికి మనం వచ్చామంటే కారణం ఏంటంటే ఆ భగవతత్వ జ్ఞానం అనండి, మనస్సు అనండి, ఆలోచన శక్తి అనండి, అది పెరగడమే. అంటే ఎందుకు పెరుగుతోంది, అది ఎందుకు పెంచుకుంటూ వస్తున్నాడు, ఎలా సుఖంగా ఉండాలి అనేటువంటి ఆలోచన మీద మనసు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ మనసు పెట్టింది ఎవరు నిజం చెప్పాలంటే we are చెప్పింది ఏంటి, అల్టిమేట్ ఇలా ఇలా భౌతికంగా ఎలా పెంచుకుంటూ వస్తున్నామో అట్లాగే ఆధ్యాత్మికంగా కూడా ఏం చేశారు, ఇన్ని పెంచుతున్నా, ఇన్ని వసతులున్నా, ఇన్ని కోరికలు తీరుతున్నా మనిషికి అనారోగ్యం ఎందుకు వస్తుందో తెలియదు, మనిషికి మరణం ఎందుకు వస్తుందో తెలియదు, మనిషి ఆలోచన స్థితి ఎప్పుడు మారుతుందో తెలియదు, ఎవరు శత్రువులు అవుతారో తెలియదు, ఎవరు మిత్రులు అవుతారో తెలియదు. అంటే ఏంటి, లైఫ్ it self is unsuspectable అనమాట. ఈ అన్సస్పెక్టబుల్ అనేటువంటి విషయాన్ని ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల నాడే మన ఋషులు కనిపెట్టి దాని మీద వాళ్ళు వాళ్ళ మీద ఏంది దాని మీద పాపం పరిశోధన చేయటం మొదలుపెట్టారు. అది ఇన్వెస్టిగేషన్ అనండి, ఆ డిస్కవరీ అవనండి, లేకపోతే తెలుసుకోవటానికి అవనండి అని. ఆ తెలుసుకునే క్రమంలో వాళ్ళు ఎలా కనిపెడదాము అని అనుకున్నారు, వాళ్ళ మనస్సుని ఏ కోరిక లేనటువంటి విధంగా స్వచ్ఛం చేసుకొని వాళ్ళ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకొని తర్వాత ఇచ్చినటువంటి శరీరాన్ని ఆ పని కోసం మాత్రమే ఉపయోగిస్తూ వాళ్ళు కొన్ని విషయాలు రిసీవ్ చేసుకున్నారు. వాటిని ఏమన్నారు, శృతులు అన్నారు. అవి ఏంటి, వేదాలుగా నాలుగు వేదాలు అయినాయి అన్నమాట. అవి అపరుషేయాలు అంటారు. అంటే ఏంటి, ఎవరో చెప్తే ఎవరో చేసినవి కాదు, ఆ భగవతత్వ భావంలో నుంచి వీళ్ళ భావానికి కనెక్ట్ అయిన విషయం అంటారు. ఈ మన ఈ వేదాల్లోనే ఏం చెప్పారు, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం, ఋగ్వేదం అని మొత్తం నాలుగు వేదాలు ఉన్నాయి. ఈ నాలుగు వేదాల్లో ఏం చెప్పారు? మంత్రశాస్త్రం ఒకటి చెప్పారు, మంత్రాలు. మంత్రం అంటే ఏం లేదు, జస్ట్ పాజిటివ్ థాట్. తర్వాత ఇంకేం చెప్పారు? కర్మకాండ చెప్పారు, అంతే కదా. కర్మ అంటే ఎట్లా ఏమేం చేస్తే నువ్వు కర్తవ్య కర్మలో నుంచి బయటపడతావు అని కర్మకాండ చెప్పారు. తర్వాత ఇంకొకటి ఏంటి, లాస్ట్లో వచ్చి ఉపనిషత్తులు చెప్పారు. ఉపనిషత్తులు అంటే ఏంటి? It is ultimate అనమాట. అంటే ఏంటి, పరమాత్మతత్వం అనేటువంటి జ్ఞానం కూడా అంతమయ్యేదాన్ని వేదాంతం అంటారు. వేదం అంటే ఏంటి? తెలుసుకోవటం అని అర్థం. ఎలా తెలుసుకుంటాము, దానికి సంబంధించి ఎలా తెలుసుకుంటాము అంటే దాన్నే జ్ఞానం అన్నారు. మరి తెలుసుకునేది ఎవరు? మనసే. అంటే మనసు తెలుసుకునేది ఏం తెలుసుకుంటుంది? జ్ఞానం గురించి తెలుసుకుంటుంది. ఏంటి ఆ జ్ఞానం? నీ గురి నా మనసుకు సంబంధించిన విషయమే కదా. ఎందుకు నేను చిరాకుగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, బాధగా ఉన్నాను, దుఃఖంగా ఉన్నాను అంటే దానికి కారణం ఏంది? రూట్ కాజ్ ఏదో ఉంటుంది కదా అనేటువంటి విషయం. అది పరమాత్మతత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం. ఆ తర్వాత ఈ జ్ఞానంతో ఏం చేయాలి? ఈ జ్ఞానం అనేది నిరాకారం అంతే కదా. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎగ్జిక్యూషన్ నేను చేయను కదా, మరి చేసేది ఎవరు? నా శరీరం ద్వారా జరిగే పర్కర్మ. ఈ కర్మ చేసే చేయడానికి నా దగ్గర ఏం కావాలి? నాకు శక్తి కావాలి. అందుకని మొత్తం చెప్పిన ఏ భగవత్తత్వ సంబంధించిన పుస్తకం అన్నా తీసుకోండి, not only భగవద్గీతే కాదు. ఇందులో ఇప్పుడు ఎన్ని వాదాలు ఉన్నాయంటే జైనులు, బుద్ధిజం, ఆ తర్వాత ఇంకోటి సాంఖ్యం అనేటువంటి కపిల మహాముని యోగం, తర్వాత పతంజలి యోగ శాస్త్రం, తర్వాత శివుడికి సంబంధించినటువంటి కేవలం శైవులే ఉన్నారన్నమాట, అంటే శైవ ఆరాధకులు. తర్వాత విష్ణుమూర్తికి సంబంధించిన విష్ణు ఆరాధకులు ఉన్నారు. మొత్తం టోటల్గా ఆరేడు మతాలు, ఆరేడు ప్రాసెస్లు ఉంటాయి. తర్వాత సబ్సిక్వెంట్గా కూడా వాటిని బేస్ చేసుకొని మళ్ళీ చిన్న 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 వింగులన్నీ పెట్టుకోవడం జరిగింది. అంటే ఏంటి, ఏ మహానుభావుడికి అనుభవానికి వస్తుందో ఆ మహానుభావుడు రాసి పెడితే ఆ మహానుభావుని దగ్గరుండి చూసి ఆయన ఏదో సాధించాడు అనే విధంగా కొంతమంది ఫాలో చేయటం, వాటినే ఆశ్రమాలనండి, మిషన్ మిషన్లనండి, ఏమన్నా కానివ్వండి. మొత్తం నేను ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఏ సాధనైనా చూడండి, అందులో చెప్పినవి మన దగ్గర ఉన్నవి రెండే రెండు. ఒకటేముంది? జ్ఞానం ఉంది, జ్ఞానశక్తి. రెండే ఉంది, క్రియాశక్తి, ప్రాణశక్తి ఉంది. ఈ జ్ఞానశక్తి క్రియాశక్తి కలిపి శరీరం ద్వారా పని వ్యక్తమవుతుంది, అంతే చెప్పింది. అందుకని ఇప్పుడు ఏంటి, మనకు ఉట్టి ఒకటే జ్ఞానం ఉందనుకోండి, ఏంటి ఆ జ్ఞానం? భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు, అందరం భగవతత్వంలో భాగమేను, అందుకని మనమేమీ చెయ్యక్కర్లేదు, అవన్నీ జరిగిపోయేవన్నీ జరిగిపోతున్నాయి అనేటువంటి విషయం అనే ఒక ఒక జ్ఞానస్థితిలో ఉన్నాడు అనుకోండి. కానీ మరి ఎక్స్టర్నల్గా ఒక బాడీ ఉందిగా, ఈ బాడీకి ఆహారం కావాలిగా, దీనికి ఇది తయారు చేసుకున్న చేయాల్సిన కర్తవ్య నిర్వహణ అంతా ఉంది కదా, అది దాన్ని ఏమన్నాడు? దాన్ని కర్మ అన్నాడు. అంటే ఏంటి, శరీరానికి సంబంధించి మన ప్రాణానికి సంబంధించిన ప్రాణశక్తి, దాన్ని కర్మ అన్నాడు. అది జ్ఞానం అన్నాడు. ఉట్టి జ్ఞానమే ఉంది చాలామందికి, అందరికి అంతే, ఒకటే జ్ఞానం పెట్టుకొని ఉంటారు. అంటే ఏంటి, ఇదే కరెక్ట్ అనుకుంటారు, ఇంకో పని చేయరు, వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యతలు కూడా నిర్వర్తించడానికి ప్రయత్నం చేయరు. ఇరవై నాలుగు గంటలు ఏదో గురువులనో ఆశ్రమాలనో అట్లా ఇంటి విషయం కూడా కొంత బాధ్యత లేకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఉట్టి జ్ఞానం అనమాట. అంటే ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంది, ఎక్స్టర్నల్గా మనకు ఒక బాడీ ఉంది, దానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అవి నిర్వర్తించాలనేటువంటి విషయం అవగాహనకు రాదు. అప్పుడు ఏమవుతుంది, దాంట్లోనే కూరుకొని పోయినట్టు అయిపోతారు. అలా కాకుండా ఇప్పుడు కర్మిష్టులు అంటారు. కర్మ అంటే ఏంటి, ఇరవై నాలుగు గంటలు ఏదో ఒకటి చెయ్యటం, ఎక్కడికి పోయినా ఏదో పని జరగకపోతే ఎట్లా, ప్రపంచంలో ఇంతమంది ఆర్తులు ఉన్నారు, వాళ్ళందరినీ రక్షించాల్సిన బాధ్యత మనదేను అని కర్మ ప్రాసెస్లో తిరుగుతూ ఉంటారు. ఈ రెండు కరెక్ట్ కాదంటాడు మన భగవద్గీతలో. తర్వాత ఇంకోటి ఏంది, మీరు ఏ భగవంతుడికి సంబంధించిన విషయాలు చెప్పినా ఈ రెండు పాయింట్ల మీదనే ఉంటుందంటే ఒకటి జ్ఞానంకి సంబంధించి ఉంటుంది, ఒకటి కర్మకు సంబంధించి ఉంటుంది. అమ్మవారి సంగతి అంతా ప్రాణశక్తి అంటే ఏంటి, జ్ఞానానికి సంబంధించిందంతా ఈశ్వరుడని పేరు పెట్టుకున్నారు. అట్లాగే రాధ మళ్ళీ కృష్ణుడు అంటే అర్థం ఏంటి, కృష్ణ చైతన్యం అన్నాడు. చైతన్యం అంటే ఏంటి, జ్ఞానం అనమాట, వ్యాపించిందనమాట. ఆ చైతన్యమైనటువంటి శక్తి పనిజరగాలంటే ఎలా జరుగుతుంది, ప్రాణశక్తితో జరుగుతుంది. అందుకని మన వాళ్ళు పెళ్ళిళ్ళలో వాటిలో కూడా సృష్టిలో కూడా ఒక ఒక పురుషతత్వం ఒక స్త్రీతత్వం వ్యక్తమైంది. ఒకటేమో ఫే మేలు, రెండు ఫీమేలు. అంటే పురుషతత్వం ఎంతసేపటికి ఏంటి, అది జ్ఞానస్థితి ఆలోచన అన్నట్టు ఆ రోజుల్లో చెప్పారు. తర్వాత అమ్మవారికి సంబంధించింది ఏంది, మల్టిపుల్ యాక్షన్స్ చేయగలిగినటువంటి ప్రాణశక్తి. ప్రాణశక్తి అంటే మళ్ళీ చేసేది కర్మ. ఇప్పుడు ఈ మన భగవద్గీత తీసుకున్న ఇక్కడ చెప్పింది కూడా ఈ రెండిటి గురించే ఎంటైర్ భగవద్గీత ఉంది. ఇప్పుడు మనం ఆరో చాప్టర్ చదువుతున్నాము. ఈ ఐదు చాప్టర్ల వరకు కూడా మనం మనకు అర్థమైంది ఏంటంటే రెండే చెప్పారు. ఒకటేమో జ్ఞానం చెప్పారు, రెండు కర్మ చెప్పారు. ఆ జ్ఞానం ఏంటి, ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం అనే పరమాత్మతత్వం, అది నిరాకారం, నిర్గుణం, నిశ్చలం, దానికి మాడిఫికేషన్స్ లేవు, ఏమీ లేదు. కానీ ఆ శక్తి అయితే ఉండడం అయితే ఉండడం, కానీ అది ఎలా ఉంది ఇలా ఉంది అని అడగద్దు, ఉండడం సర్వత్రా ఉన్నది, నాలో ఉన్నది, నీలో ఉన్నది, అంతటా ఉన్నది అన్నారు. మరి ఎలా దీన్ని నువ్వు తెలుసుకోవాలి, దాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము, దానికి మళ్ళీ వాళ్ళు ఏం సమాధానం చెప్తారంటే, ఏ మీరు ఏ ఆధ్యాత్మిక గ్రంథంలోనే తీసుకోండి, వాళ్ళు ఏం చెప్తారంటే సృష్టి వ్యక్తం అవడానికి ఏమో కారణం అవిద్య అంటాడు, అవిద్య మాయ అంటాడు. అంటే ఏంటి మాయ అంటే ఏంటి, జస్ట్ మనం మెజర్ చేయొచ్చు. ఇది ఒకటి వచ్చింది మాయా అంటే దాన్నే వాళ్ళు ఏమంటారు, మూడు గుణాలు అంటారు. సత్వతమ రజోగుణాలు, మూడు గుణాలు ఉన్నాయి. అంటే మెజర్ చేయడం అంటే ఇప్పుడు సృష్టిలో ఒక చెట్టు వేసాము, ఒక బీరపాది వేసాము సపోజు, ఒక నెలకో రెండు నెలలకో మూడు నెలలకో చిన్న చిన్న పువ్వులు వస్తాయి, తర్వాత కాయలు వస్తాయి, నాలుగైదు ఒక ఆరు నెలలు అయిన తర్వాత ఆ చెట్టు వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, ఈ చెట్టు ఎన్నాళ్ళు ఉంటుంది అని మనం మెజర్ చేయొచ్చు. అట్లాగే మన బాడీ కూడా మనం ఎన్నాళ్ళు ఉంటుందో అది మెజర్ చేయొచ్చు. ఆ మెజర్ చేసేదాన్ని మాయ అంటాడు. కాకపోతే మాయ మెజర్ చేయంది ఏముంది, ఆ పరమాత్మ తత్వాన్ని మనం మెజర్ చేయలేము, అది ఇన్ఫినిట్. అందుకని ఈ ప్రకృతి ఈ మెజర్ చేసేదంతా ఏమవుతోంది, క్షణ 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 క్షణం మారుతోంది. మరి ఈ మారకుండా ఉన్నటువంటి ప్ర పరమాత్మ తత్వమే అని మనం గ్రహించాలంటే ఏం చేయాలి, మన దగ్గర రెండు ఉన్నాయి ఉన్నాయి కదా. ఒకటి మన దగ్గర జ్ఞానం ఉంది, రెండోది మనకి కర్మ చేయడానికి మన దగ్గర శక్తి ఉంది. జ్ఞానం అంటే ఏంటి, అల్టిమేట్ పరమాత్మతత్వం అనేటువంటి జ్ఞానము, ప్రజ్ఞ, ఆత్మ, పరమాత్మ అవన్నీ వర్డ్స్, అంటే రకరకాల మాటలు. ఇంకొకటి ఏంటి, మనసు అంటే తర్వాత అదే మళ్ళీ డైల్యూట్ అయితే దాన్ని మనసు అంటాడు. మనసు అంటే ఏంటి? శరీరం వరకే, నా ప్రాణానికి వరకే, నాకున్నటువంటి బంధువులు, నాకున్నటువంటి వస్తువుల వరకే లిమిట్ అయి ఉన్నదాన్ని మనస్సు అంటాడు. అంటే ఏంటి, మన దగ్గర ఉన్న పరికరం ఏంటి, అల్టిమేట్ ఏంటి, మన దగ్గర ఉన్న పరికరం మన మనస్సు. ఈ మనస్సుని జ్ఞానంతో ట్యూన్ చేస్తే జ్ఞానశక్తి పరమాత్మ తత్వంలో వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగాక శరీరంతో ట్యూన్ చేస్తే జీవత్వంలో ఏమున్నాయి? కష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ ద్వంద్వాలే, అంతే కదా. ద్వంద్వం కానిదేంటి? ఆనందం ఒకటి. అదేంటి ఆ ఆనంద స్థితి అంటే అదే భగవతత్వ స్థితి, బ్రహ్మానందం. మరి ఆ బ్రహ్మానందం కాకుండా ఆపుతున్నది ఏంటి? అక్కడ సృష్టికి కారణం మాయ అని అవిద్య అంటే మన సృష్టికి కారణం ఏమని అన్నారు సింపుల్గా? అజ్ఞానం అన్నాడు, అంతే కదా. అజ్ఞానం అంటే ఏంటంటే, మరి అసలు అజ్ఞానం అంటే అసలు ఏం తెలియదా? మూఢత్వం. మూఢత్వం ఏం కాదు, నీ ఆస్తులకు సంబంధించిన మా వాళ్ళు ఉన్నారు, ఎగతాళి చేస్తూ ఉంటారు, ఏమి తెలియదంటావే తెలియదంటావే, మరి డా ఇవన్నీ వెండ్లు గిండ్లు అన్నీ దాచిపెట్టుకోవడం ఎలా తెలిసే అంటుండేది మా అత్తగారు, పాపం ఇప్పుడు ఎక్కడుందో. అంటే ఏంటి, నేను సహజంగా అంటాను వాళ్ళకి తెలియదులే పాపం, తెలియదులే పాపం అంటే. మరి దానికి సంబంధించినవి ఎలా తెలుసు అంటే ఏంటి, డబ్బుకి విలువ ఉందని వాళ్ళకి బాగానే తెలుసు, ఆ డబ్బును చాలా జాగ్రత్తగానే చేసుకుంటారు. కానీ మిగిలిన విషయాల్లో వాళ్ళకి వివరం తెలియదు. అంటే తర్వాత ఇంకొక ఇంకొక విషయం కూడా నాకు ఎప్పుడు గుర్తొస్తుంది, ఎందుకు ఇంత చిన్న చిన్న విషయాలకు వీళ్ళకి ఘర్షణ పడతారు అంటే, దానికి ఒక ఆవిడ సమా అని చెప్పింది. అంటే మనశ్శాంతి చాలా ముఖ్యం కదా మనిషికి, ఇంత చిన్న విషయం మనశ్శాంతి ఎందుకు పోగొట్టుకుంటారు అంటే, మనశ్శాంతికి నువ్వు విలువిస్తున్నావు, వాళ్ళు విలువ ఇవ్వాలని లేదు కదా. వాళ్ళు మనశ్శాంతికి గనక విలువిస్తే ఇది చిన్న విషయమేనని గ్రహిస్తారు. మరి పాపం అలా గ్రహించకుండా ఆపుతున్నది ఏది? అజ్ఞానం. ఇప్పుడు మనం చదువుతుంటున్న భగవద్గీత కూడా అక్కడ మొదలైంది ఏంటి, ఫస్ట్ అర్జునుడి విషాదయోగం అన్నాడు. దేనికి విషాదం? నాది అనేటువంటి ఐడెంటిటీయే విషాదం. నా నేను చంపితే వాళ్ళందరూ చచ్చిపోతారు, నా బంధువులంతా కూడా దిక్కు దివాణం లేని వాళ్ళు అవుతారు, నాకెందుకు, ఎవరు లేని రాజ్యం నాకు అవసరం లేదు అని కృష్ణుడు అంటే దానికి భగవాన్ చెప్తాడు, నువ్వేందయ్యా ఆత్మ అనేది అది జ్ఞానము, అది నిరాకారం, అది పోదు రాదు, పోతూ వస్తూ ఉండేది ప్రకృతి. ఈ ప్రకృతి యుద్ధంలో యుద్ధం చేసామనుకో సపోజు రాజ్యం సాధిస్తావు, ఒకవేళ ఓడిపోయి ఏడిచి చచ్చిపోయినావు అనుకో స్వర్గానికి వెళ్తావు. ఎందుకు స్వర్గానికి వెళ్తావు? నీకు ఇచ్చినటువంటి కర్తవ్య నిర్వహణలో నువ్వు ఉన్నావు, నువ్వు క్షత్రియుడవు కదా, అది నీ కర్తవ్యం అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ ఐదు టాపిక్స్లో చెప్పింది ఏంది? అప్పుడు ఏమంటాడు, అంతా జ్ఞానం మంచిది, జ్ఞానస్థితిలో నిశ్చలంగా ఉంటాము, ఏ టెన్షన్ లేకుండా ఉంటాము నువ్వు చెప్పావు కదా, మరి ఎందుకు నన్ను కర్మ వైపు నువ్వు ప్రోత్సహిస్తున్నావయ్యా అని. అర్జునుడు అంటే ఎవరు? మనమే, జీవత్వం అంతే కదా. మనకి ఇప్పుడు కంప్లీట్గా జ్ఞానస్థితిలో ఉండేటువంటి స్థితి మనకుంటే మనం అసలు ఏమీ చేయక్కర్లా, ఏ పుస్తకం చదవక్కర్లా, ఏ దైవత్వంలో పనిలేదు. కానీ మనకి అప్ అండ్ డౌన్స్ ఏం వస్తుందో తెలియదు, ఏం పోతుందో తెలియదు, ఇలాంటి టెన్షన్లో మనం ఉన్నాం కాబట్టి అప్పుడు దానికి ఆయన చెప్తాడు, నువ్వు నీకు ఇంకా అంత స్థితి రాలేదయ్యా, నువ్వు ఇంకా పరమాత్మతత్వం నేనే అనేటువంటి భావంలోకి నీకు ఇంకా అడుగుపెట్టలేదు కాబట్టి నీ దగ్గర శుభ్రమైనటువంటి ప్రాణశక్తి ఉంది, నీ దగ్గర శరీరం ఉంది, దానికి సంబంధించింది కొద్దో గొప్ప జ్ఞానం ఉంది. ఈ జ్ఞానంలో నువ్వేం చేయాలి? నీ కర్తవ్య నిర్వహణని, నీకు ఇచ్చినటువంటి కర్తవ్యాన్ని పర్ఫెక్ట్గా నువ్వు కనుక చేసావు, యజ్ఞంలాగా పూజలాగా చేసావంటే నీ మనసు వండర్ఫుల్గా ఉంటుంది, భక్తి నిలుస్తుంది, ఒక దాని మీద నీకు నిలబడుతుంది. అట్లాగే యోగంతో ఏమవుతుంది? డిసిప్లిన్ చేసుకుంటావు. ఎప్పుడైతే నీకు ఈ మూడు స్థితులు వస్తాయో, ఏంటి? కర్మ కర్మానుష్ఠానము, తర్వాత భక్తి, ఆ తర్వాత ధ్యానం. ధ్యానం అంటే యోగం. చేసినప్పుడు ఏమవుతావు అంటే నువ్వు పర్ఫెక్ట్గా ఉంటావయ్యా. అప్పుడు నీ మనసు నిశ్చలమై నువ్వు సత్యమేంటో అసత్యమేంటో గ్రహిస్తావు. అది గ్రహించేంత వరకు, నీ ప్రాణం ఉన్నంత వరకు నువ్వు ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా నిన్ను నువ్వు మేనేజ్ చేసుకోవాలి. ఇంటర్నల్గా ఉన్నావు, ఎక్స్టర్నల్ పట్టించుకోలేదు, నీకు ఇచ్చిన ప్రకృతిని నువ్వు పట్టించుకోలేదు, అది నీకు ఎలా ఉంటుంది? నీకు ఇచ్చిన బాధ్యత నువ్వు పట్టించుకోకపోతే ఇప్పుడు పిల్లలు కానీ వాళ్ళు కానీ గడబిడబిడగా ఉంటుంది కదా. మరి అట్లా నేను నేనే జ్ఞానం అని కూర్చొని పట్టించుకోకపోతే ఇబ్బంది పడతావు. లేదు ఈ ఎక్స్టర్నల్లే సత్యం అనుకొని ఏడ్చుకుంటూ ఉంటావు. రేపు ఇబ్బందులు, దుఃఖాలు, అనారోగ్యాలు, రేపు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నీకు తట్టుకుండే శక్తి ఉండదు. నీ దగ్గర ఉన్నటువంటి రెండు రెక్కలు ఉన్నాయి. ఒకటేమో జ్ఞానం అనే రెక్క, రెండోదేమో మన ప్రాణశక్తిని శరీరం అనే శరీరం ద్వారా జరిగేటువంటి ఈ రెక్క. ఈ రెండు రెక్కలు సమానంగా ఎగరడం కనుక చేసుకున్నావు అంటే ఏమొస్తుంది నీకు? సమత్వం వస్తుంది అంటాడు. ఎంటైర్ భగవద్గీతలో అంటే సందర్భానుసారంగా మీరు చదవండి. అంతే, ఇంకా నేను ఇంకా అంత పర్ఫెక్ట్ కాదు, ఇంకా అంత చదవలేదు. ఇప్పుడు ఈ చదివిన ఐదు ఆరు వరకే ఈ సమత్వం అనేటువంటి పదని పదాన్ని చాలాసార్లు వాడాడు. ఇప్పుడు మనం చదువుతున్న చాప్టర్ కూడా ఏంటి? ఫస్ట్ అర్జునుడి విషాద యోగం అయిపోయింది, సాంఖ్యయోగం అయిపోయింది, మూడోది ఏంటి? జ్ఞాన సన్యాస, కర్మ సన్యాస, జ్ఞాన సన్యాసం అయిపోయింది. తర్వాత ఇంకోటి ఏంటి? కర్మ సన్యాసం అయిపోయింది. ఇప్పుడు మనము ఏం చదువుతున్నాం? ఇప్పుడు ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం చదువుతున్నాం. ఆత్మ సంయమ యోగం అంటే ఏంటి? సంయమం అంటే ఏంటి? ఇక్కడ కూడా సమస్థితే. ఎక్కడ ఇదేని సంయమం చేసుకోవాలి? ఆత్మను సంయమం చేసుకోమన్నాడు. ఇప్పుడు అసలు ఆత్మ అంటే ఏంటి? ఆత్మ అంటే ఏంటి? సెల్ఫ్. ఇప్పుడు మనం సెల్ఫ్ అనే స్థితిలో ఉన్నామా? లేము. ఏ స్థితిలో ఉన్నాం మనం? శరీరం అనే స్థితిలో ఉన్నాము. ఇప్పుడు మనం ఏ స్థితికి రావాలి? నేను సెల్ఫ్, నేను ఆత్మ అనేటువంటి స్థితికి వచ్చి ఈ మూడు గుణాలు మాయ ద్వారా తయారైనటువంటి ఈ శరీరం ఊరికినే జస్ట్ వ్యక్తం అవుతుంది. ఈ శరీరం కేవలం పరమాత్మతత్వం పని కోసం వ్యక్తం అవుతున్న తర్వాత ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి కనుక స్థితికి నువ్వు వచ్చావు అంటే నువ్వు ధ్యానం చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు, కర్మ చేసినా పర్వాలేదు, కర్మ చేయకపోయినా పర్వాలేదు. ఎందుకు? నీ మనస్థితి ఇరవై నాలుగు గంటలు భగవతత్వంలో లింక్ అయినప్పుడు ఇంకా అవన్నీ అవసరమేముంది? అవన్నీ ఎందుకు చేస్తాము? మన మనసుని నిశ్చలంగా ఉంచుకోవటం కోసం చేస్తాం. అంటే ఏంటి? మన ప్రాణం ఉన్నంత వరకు మనకు శరీరం ఉంటుంది. శరీరం అనేది ఉపాధి. ఉపాధి ఉన్నంత వరకు మరి ఏదో చెప్తుంటారు కదా, సంచితం, ఆగామి, ప్రారబ్ధం, ఇవన్నీ నడవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. అందువల్ల మనం ఇరవై నాలుగు గంటలు మనకిచ్చినటువంటి పని భగవతత్వ పనిలాగా చేసుకుంటూ ఆ జ్ఞానస్థితిలో ఉండి నిర్వర్తించాల్సిందే. తర్వాత ఇంకొక మాట ఏం చెప్తాడు? ఇప్పుడు మొత్తం మీరు ఏ ఆధ్యాత్మిక సాధనన్నా తీసుకోండి, ఏ ఆశ్రమం కన్నా వెళ్ళండి, అల్టిమేట్ మనం చేసే సాధన మొత్తం మన మనసు మీద మనం పనిచేసుకోవటమే, ఇంకంతకంటే ఇంకేం లేదు. మనసు మీద మనం ఎప్పుడైతే పని చేసుకుంటామో మన మనస్సు ఏంటి, మన బుద్ధి ఏంటి, ఎక్కడి నుంచి నాకు ఈ ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు ఈ కోరికలు వస్తున్నాయి, ఎందువల్ల నేను డిస్టర్బ్ డిస్టర్బ్ డిస్టర్బింగ్గా ఉన్నాను, అంతా నాది కానితే కదా ఇదంతా, ఆ ఉన్నదంతా ఒకదాన్ని వదిలిపెట్టుకుని ఎందుకు ఈ అనవసరమైనటువంటి స్ట్రగుల్ వస్తున్నావు అనేటువంటి దాని విషయాన్ని తెలుసుకొని దాన్ని అనుభవానికి తెచ్చుకుంటాం. చాలామంది ఏమనుకుంటారు, అనుభవం అంటే ఎక్కడో ఏదో ఉంది, స్వర్గం ఉంది, అక్కడికి వెళ్తాము, అక్కడ కిరసన నూనెలో వేయిస్తారు అవన్నీ అంటారు. ఏమీ లేదు, అదంతా జస్ట్ స్టేట్ ఆఫ్ మైండే. నీ మనసు నిశ్చలంగా లేదు, నువ్వు ఉండింది నరకంలోనే. స్వర్గంలో ఎక్కడున్నాము? మన మనసు నిశ్చలం ఉంది, మనం ఎక్కడుంటే అక్కడ స్వర్గమే. ఎందుకు నీతో నువ్వు ఎక్కడున్నా ఉండేది నీ మనసేగా. ఏ ఊరన్నా పో, ఏ దేశం అన్నా పో, మనతో మన మనం మన ఏ అంటే టైము స్పేసు ఆబ్జెక్ట్ అంటారు. అందుకే వచ్చింది ఎక్కడి నుంచి, ఖాళీ లాంటి స్థ స్థలంలో వచ్చాము, వస్తూనే కాలం ఫిక్స్ అయిపోయింది, ఆ కాలంతో పాటు మనకు ఒక రూపం ఏర్పడింది. ఈ మూడు స్థితులు ఎక్కడికి పోయినా ఉంటాయి. అందుకని ఏం చెప్తున్నాడు ఇప్పుడు, ఈ ఆత్మ సంయమ యోగం అంటే ఏంటి, ఇది దీని ఎక్కువ ఫోకస్ పెట్టింది ధ్యానం గురించి చెప్పాడు. మరి ధ్యానం అంటే ఇప్పుడు మనకేం చెప్పాడు, కర్మ చెప్పాడు కదా, ఎట్లా కర్మ నిర్వర్తించమన్నాడు కర్మ. ఇప్పుడు ఈ ఈ ఆత్మ సంయమ యోగంలోనే మళ్ళీ కొంచెం కర్మ గురించి మాట్లాడాడు. కర్తవ్య కర్మ చేసి చేసి అంత పరమాత్మ తత్వంలో కనుక ఉండగలిగితే గృహస్థుడికి, సన్యాసికి, యోగికి భేదం లేదు అంటాడు. ఈవెన్ సన్యాసాశ్రమం తీసుకొని కూడా మనసు నిశ్చలంగా కనుక పెట్టుకోకుండా ఉంటే సన్యాసాశ్రమం కూడా వేస్ట్ అంటాడు. అట్లాగే యోగం చేస్తూ కూడా తన్ని తను కా చేసుకోలేకపోతే అది కూడా అచీవ్ చేయడు అంటాడు. కాకపోతే ఏం చేస్తాడు, మనం టెన్షన్ పడకుండా ఉండడానికి మళ్ళీ అక్కడి నుంచే మొదలు పెడతారు. ఈ చేసినవన్నీ ఏవి కూడా వృధా పోవు అంటారు. అంటే మనం ఏమంటాం, మరి ఎందుకు నేను అనవసరంగా ఈ విగ్రహారాధనలో ఇన్నాళ్ళు పనిచేశాను, ఇన్నాళ్ళు గోళ్ళ చుట్టూ గోపురాల చుట్టూ తిరిగాను, ఇదంతా వేస్టేనా అని అడుగుతుంటారు చాలామంది. వేస్ట్ కాదు, ఎందుకంటే ప్రతిదీ ఈ భూమి మీద అవసరమే, అవసరం లేనిది ఏదీ లేదు. ఇదంతా కూడా ఒక నియతి ప్రకారమే నడుస్తోంది ఒక పరమాత్మ తత్వంలో. మనమేమనుకుంటాము, అంతా మనమే ఉద్ధరిస్తున్నాము, మనం తప్ప ఈ భూమి మీద ఎవరు లేరు, అన్నీ మనమే చేయాల్సి వస్తుంది అనుకుంటాం. అలా చెయ్యమని భగవద్గీతలో చెప్పలేం. ఏమన్నాడు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో అన్నాడు. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటం అంటే ఏంటి, నీ ఇంద్రియాల మీద నువ్వు పట్టు సాధించు, నీ మనసును నువ్వు చేతిలో పెట్టేసుకో. మనసును ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో ఆ మనసును ఆటోమేటిక్గా నీ బుద్ధికి వివేకం వస్తుంది. వివేకం వచ్చినటువంటి బుద్ధికి వైరాగ్యం వస్తుంది. వివేకం వైరాగ్యం వచ్చిన బుద్ధికి ఈ శరీరం, ఈ మనసు, ప్రాణం ఇవన్నీ తాత్కాలికం, ఉన్నదంతా ఒకటేను, ఆ సెల్ఫే నువ్వు అనేటువంటి అవగాహన వస్తుంది అని చెప్పాడు. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము, ఆత్మ సంయోగం అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడింది ఏంటి, సమత్వం గురించి చెప్పాడు. మనం సమత్వంగా ఉండాలి అంటే ఏం చెప్పాడు, నీకు ఇచ్చినటువంటి పనిని నువ్వు పద్ధతిగా పూజలాగా యోగంలాగా చేసేసేయి. ఆ ఆ పరిస్థితి కనుక నువ్వు చేసినప్పుడు ఎలా వెళతావు, నిన్న నిన్న మాట్లాడుకున్నాం కదా, అంటే ఒక సమాధి స్థితికి వెళ్తావు. ఎప్పుడు ఏ దాన్ని ఏమంటాడు, ఏ సంకల్పాలు చెయ్యనప్పుడు. సంకల్పాలు ఎవరు చేస్తారు? కోరికలు ఉన్న వాళ్ళు సంకల్పం చేస్తారు. కోరికే లేదు, సంకల్పం లేదు కదా. సంకల్పం ఎప్పుడైతే లేదో ఏ పని వస్తే ఆ పని పరమాత్మతత్వ భావంలాగా వెళ్ళిపోతూ ఉంటుంది, మనసు నిశ్చలంగా ఉంటుంది. నిన్న మనం మాట్లాడుకున్నాము. అంటే ఏంటి, మోక్షము పరమాత్మతత్వము కావాలన్న స్థితి ఏంటి? అల్టిమేట్గా కోరికలన్నీ పోగొట్టుకోవాలి. కోరికలు ఎక్కడున్నాయి? మనసులో కోరికలు ఉన్నాయి. ఈ మనసులో కోరికలు దేని ద్వారా నడుస్తున్నాయి? ఇంద్రియాల ద్వారా నడుస్తున్నాయి. ఒకళ్ళకి ఒకే మంచి వాసన ఇష్టం, వాళ్ళది ముక్కు. అంటే ఫస్ట్ మన మన పంచభూతాలతో ద్వారా అయిందే ఈ పంచకోశాలు, ఈ శరీరము, ఇవన్నీ కూడా తన్మాత్రలు. తన్మాత్ర అంటే ముక్కు కేవలం వాసన మాత్రమే చూస్తుంది. అది మంచి వాసన చెడ్డ వాసన అని తెలియదు. ఫస్ట్ ఇంద్రియం, తర్వాత ఇంద్రియం నోరు. నోరు ఆహారం లోపలికి తీసుకుంటుంది, మాట్లాడుతుంది. మాటలు మాట్లాడటం వరకే తెలుసు, అది మంచి మాట చెడ్డ మాట అనేది దానికి శక్తి లేదు. తర్వాత రుచిగా చూస్తుంది తప్ప ఇది ఏ రుచి అని గ్రహించే శక్తి దానికి లేదు. మూడోది కళ్ళు చూస్తాయి అంతే, పదివేల మందినైనా చూస్తాయి, ఒక్క మనిషినైనా చూస్తాయి, it makes no difference. అట్లాగే హృదయతత్వం స్పర్శ, ఈ స్పర్శ కూడా వేడి వెచ్చన చల్లదనం భరిస్తుంది, కానీ ఏది వేడి ఏది చల్లగాలి అని గ్రహించే శక్తి దానికి లేదు. అట్లాగే విశుద్ధ చక్రం శబ్దం, చెవులు వింటూ అది మంచి చెవి వింటున్నావా చెడ్డ మంచి వింటున్నావా అని తెలియదు. ఈ ఐదు ఇంద్రియాలు. తర్వాత కర్మేంద్రియాలు, ఓ అక్కడ స్విచ్ చేసిరా అని సజెషన్ ఇస్తుంది. ఎవరు ఇస్తున్నారు? మనసు ఇస్తుంది. అప్పుడు పోయి ఈ చేతితో అక్కడ స్విచ్ చేసి వస్తుంది. అంటే అర్థం ఏంటి? ఈ మనసు కూడా ఒక దశేంద్రియం అంటాడు. మొత్తం పదకొండు ఇంద్రియాల ద్వారా మన పని నడుస్తుంది. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు. అంటే అల్టిమేట్గా మనని నడిపిస్తున్నది ఎవరు? మన మనస్సు. మన ఆధ్యాత్మిక సాధనంతా ఎవరు? మన మనస్సు. మన మనసే మనకి శత్రువు, మన మనసే మనకి మిత్రువు. అంటే ఈ ఇంద్రియాలను కంట్రోల్ సరిగా చేయలేకపోతే అది అది ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు పదివేల మందిని చూడొచ్చు, ఏదైనా చూడొచ్చు అనేది అనుకో, ఆ తుప్పలు లేవు బొప్పలు లేవు, అది ఆ చెట్టు కాయ కోయడానికి అంతా వెళ్ళిపోతుంది, కింద పడుతుంది. కానీ మనసుకి గనక వివేకం, బుద్ధికి వివేకం విచక్షణ ఉంటే నువ్వు చేస్తున్న సంకల్పం కరెక్ట్ కాదని బుద్ధి గైడ్ చేస్తుంది. ఆ వివేకం ఉండాలంటే దానికి ఛా ఇది నాకు అవసరం లేదు అనేటువంటి స్థితి రావాలి. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? ఇప్పుడు ఈ ఆత్మ సంయమ యోగం అంటే ధ్యానం గురించి చెప్తున్నాడు. నువ్వు ఒకేసారి ధ్యానం కూర్చోవాలంటే ఎలా కూర్చుంటావు? నీ మనసు మీద నీకు కంట్రోల్ రావాలి. రావాలి అంటే ఎట్లా? నాకేం అవసరం లేదు అనేటువంటి ఒక సంకల్పం పెట్టుకొని, నా పరమాత్మతత్వం ఇక్కడ ఉందనేటువంటి ఆలోచన పెట్టుకొని ఆ భావాన్ని మనం భావించుకుంటూ ఎంతసేపు అయినా ఎక్కడైనా సరే మనం కూర్చోగలిగినటువంటి స్థితి రావాలి అంటే నీ మనసు నెక్స్ట్ ఏం చేయాలి అనే పని మీద గడబిడ ఉండకూడదు. కూర్చున్నాము, అయ్యో పదకొండు అయింది వంట చేయలేదు వాళ్ళకి పెట్టాలి అన్నాం అనుకో, మన ధ్యానం అంతా కూడా ఏం కూర చేయాలి ఏం పప్పు చేయాలనే నడుస్తూ ఉంటుంది. కళ్ళైతే మూసుకుంటాం తప్పదు కాబట్టి. అంటే అర్థం ఏంటి? ఇవన్నీ నాకు ఇంకా ఏమీ అవసరం లేదు అని ఎక్స్టర్నల్గా కూడా మనకి డిసిప్లిన్ వచ్చినప్పుడు ఇన్నర్గా కూడా మనసు తిరగడం వదిలేస్తుంది అనమాట. ఎక్స్టర్నల్ ఇన్నరు రావాలి అంటే నీ జ్ఞానశక్తి నీ ప్రాణశక్తి కలిపి పని చేసుకుంటూ పోవాలి, అది చెప్పున్నాడు. ఆ తర్వాత నిన్నేం చెప్పాడు అంటే అంతవరకు నిన్న చదువుకున్నాము. ఆ తర్వాత ఏంటి, ఎప్పుడైతే ఆ స్థితికి వస్తాడో వాడు సుఖ దుఃఖాలు వాడికి ఏం చలనం చె చెదరడు. ఆ తర్వాత మనసును కంట్రోల్లో పెట్టుకుంటాడు, ఆ పద్ధతిలో ఉంటాడు అని చెప్పాడు. ఆ తర్వాత నిన్న మనం ఏడు స్టాంజాస్ చదివాం. ఇప్పుడు ఇప్పుడు చెప్పింది ఏంటి అల్టిమేటు, మన దగ్గర ఉన్నవి రెండు, ఒకటి జ్ఞానము, ఒకటి ప్రాణం, ప్రాణశక్తి. ఆ జ్ఞానం అంటే ఏంటి, మళ్ళీ అదే మనస్సు. మళ్ళీ ప్రాణశక్తి అంటే శరీరం ద్వారా జరగబోయే కర్మ. అందుకని ఈ కర్మలతో నాకేం సంబంధం లేదనేటువంటి మానసిక స్థితి వచ్చిందంటే ఆ కర్మలు నిన్ను ఏమి అంటావు, దానివల్ల నీకు ఎట్లాంటి అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నదానివి రేపు మాత్రం ఎందుకు సంతోషంగా ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటావు. కాకపోతే మన మానవ జన్మలో మన మనసు ఏంది, మన మనసు ఎంత భయంకరమైందట, ఎంత మంచిదంటే అది మనకు శత్రువు. ఎంత శత్రువు అంటే ఈవెన్ కోబ్రానైనా నమ్మచ్చట, కానీ మనసును నమ్మకూడదు అంటారు. అంటే ఇది ఎప్పుడు మళ్ళీ చేతుల్లో నుంచి జారిపోతుందో మనకు తెలుసు, తెలియదు. ఇప్పుడు ఇంత బాగా చెప్తున్నావు, రేపు మరి ఏ ప్రారంభం వచ్చిన తర్వాత ఇది ఎంత ఏం లేదు, నేను ఇంత చేశాను, నాకు ఇవన్నీ వచ్చాయి కదా, అవసరం లేదు అనేటువంటి స్థితికి కూడా రావచ్చు. అలా రాకుండా మనసుని పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మనకే ఉంది. రావాలి అంటే ఎలా రాకుండా ఉంటుందంటే కర్మనేమో ఇచ్చిన కర్తవ్య కర్మను పరమాత్మతత్వ భావంగా చేస్తూ జ్ఞానాన్ని పరమాత్మతత్వం మీద సెల్ఫ్ మీద మన మనసును ఉంచుకుంటూ చేయడం జరగాలన్నమాట. ఇప్పుడు నిన్న ఎంతవరకు ఏడు వరకు చదువుకున్నాం. అంటే ఇట్లా ఎవరైతే ఇలా చేస్తాడో వాళ్ళకేంటి, తన జ్ఞానం అంది ఇంకోటేం కనపడదుగా, కేవలం పరమాత్మతత్వ జ్ఞానం తప్ప ఇంకోటేం కనపడదు, నిశ్చల స్థితిలో ఉంటాడు అని అన్నట్టు నిన్న మాట్లాడుకున్నాం. ఈరోజు ఎనిమిది చదువుదాం. పరమాత్మ ప్రాప్తి నందిన యోగి యొక్క అంతఃకరణమునందు జ్ఞాన విజ్ఞానాలు నిండియుండును. అతడు వికారరహితుడు, ఇంద్రియాదులను పూర్తిగా వశపరచుకునినవాడు. అతడు మట్టిని రాతిని బంగారాన్ని సమానంగా చూడరు. ఇప్పుడు ఇక్కడ ఏం పదం వాడాడు? పరమాత్మ ప్రాప్తి నందిన యోగి అంతఃకరణమునందు జ్ఞాన విజ్ఞానాలు నిండియుండును. జ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా భగవతత్వం అనేటువంటి వ్యవహారం. ఇప్పుడు నేను ఇన్ని మాట్లాడుతున్నాను, మరి నాకు విజ్ఞానం ఉందా? విజ్ఞానం అంటే ఏంటి? దానికి సంబంధించినటువంటి అనుభవం. ఇరవై నాలుగు గంటలు లేకపోవచ్చు, కొంతవరకు ఆ అనుభవం ఉండవచ్చు. ఉండకపోతే దాన్ని అసలు మనం నమ్మనే నమ్మం కదా. మనం నమ్మి దాని ఆ ప్రా ప్రాసెస్లో ఉన్నాము అంటే ఏంటి, మనకి కొంచెం గొప్ప అనుభవం ఉండొచ్చు. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి, ఉట్టిన జ్ఞానం ఉంటే ఉపయోగం లేదు, ఆ జ్ఞానం మీద కొంత అనుభవంలోకి రావాలి. ఎవరికైతే ఆ అనుభవం వస్తుందో వాళ్ళలో ఫస్ట్ కనపడేది ఏంటి, భేదం పోతుంది. భేదం ఎప్పుడైతే ఉంటుందో కోరిక ఉంటుంది. కోరిక ఉన్నప్పటి నుంచే, కోరిక అంటే ఏంటి, ఇన్కంప్లీట్నెస్. ఇది ఉంటే ఇంకొంచెం నేను సంతృప్తిగా ఉంటానేమో అనేటువంటి భావన. ఎప్పుడైతే కోరిక సంకల్పం వచ్చిందో అప్పుడు ఏం చేస్తాం మనం, పని చేస్తాము. అందుకని ఇప్పుడు నీకు పరమాత్మతత్వానికైనా కోరిక లేదు, మామూలు ఎక్స్టర్నల్ విషయాలైనా కోరిక లేదు. మట్టైనా ఒకటే, రాయైనా ఒకటే, వజ్రమైనా ఒకటే అన్నాడు అనుకో, ఎప్పుడు వస్తుంది ఆ స్థితి? కంప్లీట్గా భగవతత్వం అనుభవానికి వస్తుంది. అంటే ఏంటి, నా ఆనందానికి ఒక వస్తువుతో కానీ నాకు మనిషితో కానీ సంబంధం లేదు, నేను ఇరవై నాలుగు గంటలు ఆ పరమాత్మతత్వ భావంలో ఆనందంగా ఉండడం అనేది జరుగుతుంది అని తెలుస్తుంది. ఎందుకు అది ఆనందం అంటే ఏంటి? ఆ పరమాత్మతత్వ భావంలో కోరికలు లేవుగా, కోరికలు లేవు, మార్పులు లేవు, ఏమీ లేదు. అనుక్షణం మారుతూ మారుతూ ఉన్నదంతా ఎవరు? మనం, ప్రకృతి మారుతుంది, అది అట్లానే ఉంది. ఎప్పుడైతే నేను కూడా మారకుండా ఉండేటువంటి స్థితిలో ఉన్నాను అంటే ఏమవుతుంది? నాకు ఇన్కంప్లీట్నెస్ పోతుంది. ఇన్కంప్లీట్నెస్ పోతుంది అంటే నాకేం కోరిక అవసరం లేదు. ఆ కోరిక అవసరం లేదు అనేటువంటి భావం నీకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మినప్పుడు వచ్చింది ఏంటి? అనుభవం. అంతే కదా. వాళ్ళెవరో ఏదో తీసుకోవటానికి పోతున్నారు, మనం అసలు దృష్టి కూడా పెట్టాము, దానివల్ల ఎలాంటి ఎఫెక్టు మన మీద పడదు. అది నీకు ఎలా తెలుస్తుంది? నీ మనసుకే తెలుస్తుంది. ఓహో, నేను దీనికోసం పరిగెడుతున్నానా, లేదైనా ద్వేషంగా చూస్తున్నానా, లేదంటే మనసు క్వైట్గా పెట్టుకున్నానా అని. అటువంటి స్థితికి వచ్చిన వాడు బంగారాన్ని, మట్టిని, రాతిని అంత సమంగా చూడడం అంటే అనేటువంటి స్థితి వచ్చినప్పుడు మాత్రం నేనే భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించుకుంటాడు అని చెప్పాడు. రేపు కంటిన్యూ చేస్తాం, ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది. ఓకేనా? నమస్తే.